సో హాయ్ రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. మన ఛానల్ డైలీ ఖమ్మం మార్కెట్ అలాగే వ్యవసాయ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించబడుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్న రైతులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి తోటి రైతులు షేర్ చేయండి. సో ఈ యొక్క వీడియోలో చూసుకుంటే ప్రధానంగా రైతులందరూ కూడా అంటే మిర్చి వేసే టైం అంటే రైతులందరూ కూడా సీడ్ తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అంటే లాస్ట్ ఇయర్ కల్టివేషన్ చేసి చాలా మంది రైతులందరూ కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉంది. ఎందుకంటే మార్కెట్లో ఆశించినటువంటి ధరలు లేకపోవడం వల్ల చాలా మంది రైతులు అయితే ఇబ్బంది పడడం జరిగింది. సో ప్రజెంట్ వచ్చేసి రైతులందరూ కూడా సీడ్ తీసుకోవడం, అలాగే ఏసీలో అంటే గత 2-3 సంవత్సరాల నుంచి ఏసీలో ఉన్నటువంటి సరుకు అంటే చాలా వరకు అయితే అమ్మకుండా చాలా అంటే ఏసీలో బిఎఫ్లు సిఎఫ్లు ఆ రూపంలో అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు రైతులందరూ అంటే అంతర్జాతీయ పంటగా మిర్చి అంటే అంటే పత్తి సాగు చేస్తే 2-3 క్వింటాలు వచ్చినా 5 క్వింటాలు వచ్చినా 50,000 వస్తాయి. అంటే మిర్చి 2 క్వింటాలు తాళైనా కానీ 20 నుంచి 30 వేలు రావడం జరుగుతుంది. రైతులందరూ ఆలోచిస్తున్న ధోరణిలో రైతులందరూ కూడా చాలా వరకు అయితే ఉండడం జరిగింది. సో ఈ సంవత్సరం మిర్చి విస్తీర్ణం పెరిగే అవకాశం ఉందా, అలాగే తగ్గే అవకాశం ఉందా, విశ్లేషకులు ఏ విధంగా చెప్పడం జరుగుతుంది, అలాగే అంతర్జాతీయ ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఇండియన్ టుడే రిపోర్ట్ ఏ వేయడం జరుగుతుంది, మన మిర్చికి ఎక్స్పోర్టు పనికి రావడం జరుగుతుందా లేదా, ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా మిర్చి విస్తీర్ణం ఈ సంవత్సరం అయితే చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. ఎందుకంటే దానికి సంబంధించిన ప్రధానంగా పాయింట్లన్నీ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా రైతులందరూ కూడా గత 2-3 సంవత్సరాల నుంచి అంటే నల్లి వల్ల కావచ్చు, ఈ బొబ్బరి వల్ల కావచ్చు, గత 2-3 సంవత్సరాల నుంచి రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. మార్కెట్లో ఆశించినటువంటి ధరలు అంటే మార్కెట్ అంటే సీజన్ ఎప్పుడైతే ఎక్కువగా రావడం జరుగుతుందో ఆ టైంలో మళ్ళీ ధరలు పడిపోవడం, రైతులందరూ కూడా ఇబ్బంది పరిస్థితి ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే తేజాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రధానంగా ఈ ఎక్స్పోర్ట్లు కావచ్చు, ఈ ఆర్డర్ల పరిస్థితి ప్రతి ఒక్కరు కూడా చూసుకుందాం. అంటే మార్కెట్ ఎప్పుడైతే రైతుల దగ్గరికి మార్కెట్ వస్తుందో ఆ టైంలో డౌన్ అవుట్ జరుగుతుంది. తేజ అంటే తేజ రకాలు 18,000 వరకు కొనసాగిన ఇటు ఉన్నటువంటి బ్యాడిగి నాటు రకాలు కూడా 10-15 వరకు కొనసాగడం జరిగింది. ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ రావడం జరిగింది. సో ఈ సంవత్సరం విస్తీర్ణం తగ్గడానికి గల కారణాలు చూసుకుంటే ఆశించినటువంటి ఎక్స్పోర్ట్లు రాకపోవడం, అంటే ఏదైతే మనం ఇచ్చి అంటే జర్మనీ, సింగపూర్, అమెరికా, ఆస్ట్రేలియా ఖండాల్లో ఈ యొక్క మెడికల్ ప్రొడక్ట్ అంటే ఏదైతే కెమికల్ రసాయనాలు అయితే ఉన్నాయో ఆ యొక్క టెస్టింగ్ పర్పస్ అంటే మన ఇండియాలోనే ఎక్కువగా ఈ యొక్క రసాయనాలు, ఈ ఫెర్టిలైజర్స్, ఈ యొక్క పెస్టిసైడ్స్ అన్ని ఎక్కువగా వాడడం జరుగుతుంది. దాదాపుగా 300 మిల్లీగ్రాములు ఒక ప్రొడక్ట్ మీదే అంటే మిర్చి కావచ్చు, అలాంటి ఈ ఉన్నటువంటి అప్పరాల ప్రొడక్ట్లు అన్నిటివి కూడా ఈ యొక్క కెమికల్స్ అయితే ఎక్కువగా వాడడం జరుగుతుంది. ఈ టెస్టింగ్లో ఫెయిల్ అవడం జరుగుతుంది మన యొక్క ఉన్నటువంటి ఈ యొక్క ప్రొడక్ట్లు. దీని ఆధారంగా చాలా వరకు రైతులు వెనకదగ్గే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొంచెం మార్కెట్ మూవ్మెంట్ అయినా కానీ ఉన్నటువంటి సరుకులు రైతులు అంటే ఎక్కువగా దాదాపుగా చూసుకున్నట్టయితే 2 కోట్ల టిక్కీలు పైచిలుగ్గా ఏసీలో నిల్వ ఉండడం జరిగింది. ఈ తేజాలు కావచ్చు, బ్యాడిగి రకాలు, నాటు రకాలు, సీడ్ రకాలు ఇటు గుంటూరు నుంచి ఇది తెలంగాణ వరకు, అలాగే ఇటు మన కర్ణాటక ఏరియా నుంచి చాలా వరకు అయితే ఏసీల్లో నిల్వలు కోట్ల టిక్కీలు ఏసీల్లో అయితే ఉండడం జరిగింది. అంటే ఈ సంవత్సరం పండే పంట చూసుకున్నట్టయితే ఏసీ అంటే 10 ఎకరాలు వేసే రైతులందరూ కూడా 5 ఎకరాల వరకు దాదాపుగా మిర్చి విస్తీర్ణం తగ్గే అవకాశం అయితే ఉంది. అలాగే ఆశించినటువంటి అంతర్జాతీయ పంట ఎక్స్పోర్ట్లు లేకపోవడం, ఎంత సాగు చేసినా అంటే కోత కూలీలు పెరగడం కానీ, ఉన్నటువంటి ఖర్చులు వ్యయం అంటే సీడ్స్ కావచ్చు, ఫెర్టిలైజర్ కావచ్చు, అలాగే పెస్టిసైడ్స్ కావచ్చు, కూలీల ఖర్చు ఇవన్నీ వ్యయం వేసుకుంటే దాదాపు ఎకరానికి 2 లక్షల నుంచి 2,50,000 వరకు ఈ యొక్క ఖర్చు రావడం జరుగుతుంది. సో కల్టివేషన్ చేస్తే ఎకరానికి కింటా 10,000 నుంచి 12,000 వరకు ధర పలికినా కానీ రైతులందరూ కూడా అంటే 20 క్వింటాలు పండినా లేకపోతే 10-15 దిగుబడి వచ్చినా అంటే ఇవన్నీ తట్టుకొని తెగుళ్ళు అన్నీ కూడా వైరస్, బొబ్బర, నల్లి అన్ని తెగుళ్ళు తట్టుకొని రైతులు తీసుకుని వస్తేనే రైతులందరూ కూడా గిట్టుబాటు ధర అయ్యే అవకాశం ఉంది. సో టోటల్గా ఈ విధంగా మార్కెట్ సిచ్యువేషన్ చూసుకున్నట్టయితే ఇప్పుడున్న పరిస్థితులు అన్నీ కూడా హాలిడేస్ మార్కెట్ కొనసాగడం జరుగుతుంది. సో ఏసీల వద్ద వచ్చేసి కొనుగోలు తేజ రకాలు వచ్చేసి 18,000 నుంచి 190 వరకు రాయడం జరుగుతుంది. తేజ తాలు వచ్చేసి 7,000 నుంచి 10,000 వరకు. అలాగే సీడ్ రకాలు వచ్చేసి ఆర్మూరు, అలాగే క్లాసిక్, AK-47, Romi 26 వచ్చి 13,000 నుంచి ఈ విధంగా కొనసాగితే, భద్రాచలం క్వాలిటీస్ వచ్చేసి 14,000 వరకు, అలాగే 55, 355 బ్యాటరీ, 204 అన్నీ కూడా 15,000 లోపల కొనసాగడం జరుగుతుంది. సో ఈ విధంగా నాటు రకాలు, సీడ్ రకాలు కొంచెం డల్గా కొనసాగితే కొంచెం తేజ రకం ఈ విధంగా కొనసాగడం జరుగుతుంది. సో మోస్ట్లీ అందరూ కూడా రైతులందరూ ఈ విధంగా వెయిట్ చేస్తున్న ధోరణులు ఉన్నాయి. సో రైతులందరూ కూడా వేస్తున్న అంటే టాప్ 5 సీడ్ వెరైటీ తేజ సెగ్మెంట్లో అలాగే నాటు బ్యాడిగి రకాలు కూడా వీడియో కూడా నెక్స్ట్ రావడం జరుగుతుంది. సో విస్తీర్ణం అయితే చాలా వరకు అయితే తగ్గించడం జరుగుతుంది. రైతులందరూ కూడా ఈ ధోరణిలో ఉన్న విశ్లేషకుల మాట. అలాగే ఎక్స్పోర్ట్ల పరిస్థితి చూసుకున్నట్లయితే మనకి జూన్ 7వ తారీఖు నుంచి ఖమ్మం మార్కెట్ ఓపెన్ అయితే, అలాగే జూన్ 11 నుంచి గుంటూరు మార్కెట్ అయితే ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. సో దీని మీద జూన్ 4వ తారీఖు న్యూ గవర్నమెంట్ అంటే అంతర్జాతీయ వ్యవహారాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్ ఇస్తే ఏ విధంగా వెళ్ళడం జరుగుతుంది, అలాగే చైనా మోస్ట్లీ మనకి ధరలు ఎక్కువగా డిమాండ్ రావాలంటే చైనా, అలాగే శ్రీలంక, బంగ్లాదేశ్ ఈ యొక్క ఎక్స్పోర్ట్లు వెళ్తేనే డొమెస్టిక్ అలాగే ఇతర పర్పస్ కమర్షియల్ పర్పస్కి వెళ్తే ఆయిల్ కంపెనీలు కావచ్చు, ఈ లిప్టిక్ తయారీ కంపెనీలు తరలి వస్తేనే మిర్చికి డిమాండ్ వచ్చే అవకాశం ఉంది. సో మన నెక్స్ట్ ఫామ్ అయ్యే గవర్నమెంట్ మీదే ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి కాబట్టి సో ఫ్యూచర్లో ఈ విధంగా వెళ్ళడం జరుగుతుంది. సో ఇప్పుడున్న పరిస్థితులు ఇవన్నీ సమీకరించుకుంటే సో రైతులందరూ కూడా ఈ సంవత్సరం విస్తీర్ణం తగ్గించుకొని ఇతర పంటల వైపు పత్తి కానీ, అలాగే ఈ కందులు కానీ, అప్పరాలు కానీ, పసుపు కానీ వీటి వైపు మళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా అయితే అండర్ గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ అయితే ఈ విధంగా మిర్చి విస్తీర్ణం మీద రైతుల యొక్క ఒపీనియన్ ఉందని చెప్పుకోవచ్చు. సో ఉంటానండి, బాయ్.